శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం వింటూ ఉంటాం naradrusti nargosha అని. ఎవరికైనా naradrusti nargosha ఉంది అని అనిపిస్తే, ఉండడం అంటే ఎట్లా తెలుస్తుంది? మనకు తెలియకుండానే మన మీద వాళ్ళకు ఉండేటువంటి ఈర్ష్య ద్వేషాల వల్ల మనం బాగుపడుతున్నప్పుడు మన మీద దృష్టి పెడితే దానివల్ల వచ్చేటువంటి నష్టాలు. అలాగే nargosha అని కూడా అంటుంటారు. ఇది కొంతవరకు మనం ఇల్లులు అవి కట్టుకునేటప్పుడు తెలియకుండా మనం చేసేటువంటి ఒక రకమైన అపకారం. అంటే అనేక రకాలైనటువంటి చిన్న చిన్న క్రిమి కీటకాలు చనిపోవడం కానీ, లేదు ఆ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఆ పని వాళ్లకు తగిలేటువంటి దెబ్బల వల్ల రక్తం కారడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దానికి మనం కొత్తలోనే పూజ చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఈ naradrusti nargosha ఉంది అంటే దానికి రేపు వచ్చేటువంటి అమావాస్య మంచి పరిష్కారం చూపెడుతుంది. రేపు వచ్చే అమావాస్యకి ఏం ప్రత్యేకత అంటే, రేపు వచ్చేటువంటి అమావాస్య సోమవతి అమావాస్య. సోమవతి అమావాస్య అంటే ఏంటి అంటే, ఎప్పుడైనా సరే అమావాస్య సోమవారం రోజు వస్తే కనుక దాన్ని సోమవతి అమావాస్య అంటారు. మరి అలాంటి అమావాస్య రోజు మనం దశమహావిద్యల్ని ఏమీ పూజించక్కర్లేదు, చేయనివ్వక్కర్లేదు. కానీ ఈ చిన్న దోషం తీసుకోవాలంటే, ఎందుకంటే అలాంటి పెద్ద పెద్దవి కావాలి అంటే సహజంగా గురుముఖత చాలా మంత్రాలు తంత్రాలు ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు కూడా అమావాస్య దేనికి మనం ఉపయోగిస్తాము అంటే, అమావాస్య రోజు ఏం చేస్తామంటే పితృదేవతల ప్రార్థన కానీ, లేదు శక్తి దేవతను మనకున్నటువంటి అంటే ఏదైనా నష్టాలు అవి ఉంటే చేతబడి ఇలాంటివి ఉన్నప్పుడు వాటిని పారదోలడం కోసం దశమహావిద్యల్లో ముఖ్యమైనటువంటి దేవతల ఆరాధన ఇదంతా మనం చేస్తుండేటువంటి శక్తి ఆరాధన. సరే, మరి రేపు ఉండేటువంటి ఈ అమావాస్యలో మరి మనకు ఉన్నటువంటి దృష్టి పోవాలంటే, దృష్టి దోషం పోవాలంటే ఏం చేయాలి? ప్రతి మాసంలో మనం చేసేదండి చాలా వరకు తెలిసి కానీ తెలియక కానీ చాలామంది చేస్తూనే ఉంటారు. మనం కూష్మాండాన్ని తీసుకొచ్చి మన ఇంటి ముందు కడతాం. అయితే ఇక్కడ చిన్న కొన్ని కొన్ని దోషాలు పొరపాట్లు ఉంటాయి. ఎందుకంటే మనం కొనుక్కొచ్చేటప్పుడు సహజంగా కొంటూ ఉంటాం కానీ దాని కాడ ఉందా లేదా చూడం. కానీ శక్తి అంతా ఆ కాడలో ఉంటుంది. ఆ కాడ ఉన్నటువంటి కూష్మాండాన్ని కొనుక్కురావాలి. ఇంకొక పొరపాటు చేస్తూ ఉంటాం ఏంటంటే, అది శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ కూష్మాండాన్ని తీసుకొచ్చేటప్పుడు కొంచెం బేరం ఆడడము ఇలాంటివి చేయకుండా మనము వాళ్ళకి అడిగినంత ఇచ్చి కొనుక్కొని రావాలి. ఇక రెండవది, వచ్చిన తర్వాత మనం దాన్ని కట్టుకోవడం కోసం మనం ఏం చేయాలి అంటే, తప్పనిసరిగా స్నానాలు ముగించి ఉదయం కాలమే, అంటే మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం అంటూ మనం సాయంత్రం వరకు దాన్ని కట్టి వదిలే అలాగే పెట్టి వదిలేసి అప్పుడు కట్టడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. పూర్ణ ఫలితం రావాలి అంటే మనం ఉదయం కాలంలోనే ఈ పని పూర్తి చేయాలి. ఏం చేయాలి అంటే చక్కగా ఆ కూష్మాండాన్ని కడగక్కర్లేదు. బూడిద గుమ్మడికాయ కదా, ఆ బూడిదను అలాగే ఉంచి విష్ణు స్వరూపంగా, క్షమించాలి, శివ స్వరూపంగా, సోమవారం కదా శివుడికి ఇష్టమైనటువంటి మా సోమవారం అంటే శివుడికి ఇష్టమైనటువంటి రోజు. ఎందుకంటే చంద్రుడు మరి స్వామికి తల మీద ఉండి ఎప్పుడు అమృతత్వాన్ని ఇచ్చేటువంటి తత్వం కాబట్టి శివుడిని పూజించాలి. శివపార్వతులు ఇద్దరినీ కలిపి పూజించాలి మన వైపు ఉన్నటువంటి దృష్టి దోషం. ఎందుకంటే ఈ దృష్టి దోషం వల్ల ఆలు మగల మధ్యలో వచ్చేటువంటి గొడవలు కానీ, చిన్న చిన్న వాటికి విభేదాలు కానీ ఇవేవి లేకుండా ఉండాలి అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఉన్నటువంటి ఒక ఫోటోని ప్రార్థించడం. ఈ గుమ్మడికాయకి మరి చక్కగా మరి బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టాలి అంటే ఏం చేస్తాం మనం? చక్కగా పసుపది రాసేసి పెడతాం. కానీ అలా కాకుండా చక్కగా నామాలు కానీ, లేదు అంటే శివ సంబంధమైనటువంటి రేఖలు పెట్టి మధ్యలో బొట్టు పెట్టి దీన్ని మనం మన ఇంటి ముందర కట్టేయాలి. ఇలా కట్టేసేటప్పుడు కూడా మనం ఉట్టేదే పెట్టుకుంటాము. దాంతోపాటు మనం ఇంకా ఈ అంటే దృష్టి కోసం చేసేటువంటి పని సహజంగా కాబట్టి కాస్త నల్లదారం కూడా కట్టి పెట్టడం అనేటువంటిది ముఖ్యమైనటువంటిది. అలా చేసినట్టయితే మన ఇంటి మీద కానీ మన మీద కానీ ఉన్నటువంటి దృష్టి దోషం ఏదైతే naradrusti nargosha ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగించడానికి ఉంటుంది. రేపే కాబట్టి మీరు తప్పకుండా ఈ పని చేసి ఈ దృష్టి దోషాన్ని తొలగించుకుంటారని నమ్ముతూ నమస్తే.